ఓం నమఃశివాయ. కార్తీక పురాణము కార్తీకమాస మహాత్మ్యమునందలి మూడవ అధ్యాయము. కార్తీక స్నాన మహిమ. వశిష్ఠుడు జనక మహారాజుతో ఈ విధంగా చెప్పుచున్నాడు. రాజేంద్ర, కార్తీక మాసములో స్నానము గాని జపము కాని దానము కాని ఎంత తక్కువగా చేసినను విశేషమైన ఫలితం కలుగుతుంది. కార్తీక వ్రతమును ఆచరించని స్త్రీ పురుషులు ముందు జన్మములలో కుక్కగా పుట్టుదురు. ముఖ్యముగా కార్తీక పౌర్ణమి నాడు స్నాన దానములు చేయనివాడు రాబోవు కోటి జన్మాలలో చండాలుడుగా జన్మించును. ఆ తరువాత జన్మములో బ్రహ్మరాక్షసుడుగా పుడతాడు. దీనికి నిదర్శనముగా ఒక కథయున్నది, వినుము. ఆంధ్రదేశములో తత్వవిష్ణుడని ఒక విప్రుడు గలడు. అతడు సర్వశాస్త్ర విశారదుడు, సత్యవ్రతుడు, దయావంతుడు. ఒకప్పుడు అతడు తీర్థయాత్రలు చేయుచు గోదావరి తీరమందలి పెద్ద వటవృక్షము మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూసెను. వారు అదృష్టవశమున సత్వనిష్ఠుడు అచటికి వచ్చుట కనిపించినది. ఆ రాక్షసులను చూచి ఆ సత్వనిష్ఠుడు భయపడి, దేవాదిదేవ నారాయణ, నన్ను కాపాడుము, నీకంటే నాకు వేరే దిక్కు లేదు అని ప్రార్థించుచూ పరిగెత్తాను. అతడు పరిగెత్తుచుండగా రాక్షసులు సత్వవిష్ణుని చూడగానే రాక్షసులకు పూర్వజన్మ స్మృతి కలిగినది. వారు ఆ మహాత్మునికి సాష్టాంగ ప్రణామము చేసి ఈ విధంగా చెప్పుచున్నారు. మహాత్మా, నీ దర్శనము వలన మేము పాపరహితులము అయినాము. మీ రాక మాకు మేలు చేసినది. అనగా విప్రుడు అనగా ఆ బ్రాహ్మణుడు భయము తీరినవాడై వారిని చూసి, మీరెవ్వరు, ఏ పాపములు చేసి మీరు ఇటువంటి రాక్షస రూపములు పొందినారు, నాకు చెప్పుమని అడిగాను. అప్పుడు వారు తమ పూర్వజన్మములో చేసిన పాపకర్మములను జ్ఞాపకము చేసుకొని ఒక్కొక్కరు ఈ విధంగా చెప్పుచున్నారు. మొదటి రాక్షసుడు ఈ విధంగా చెప్పెను. నేను పూర్వజన్మములో బ్రాహ్మణుడనై ఉండి కూడా ఎవ్వరికిని ఒక్క మెతుక కూడా పెట్టక అన్యాయముగా ఆర్జించిన ధనముతో కుటుంబ పోషణ చేసుకుని కాలము తీరి మరణించి రౌరవ నరకములలో చాలా కాలం ఎన్నో బాధలు పడి చివరికి బ్రహ్మరాక్షసుడునై పుట్టి తిని. ఈ పాపము నశించు మార్గము చెప్పుము అని మొదటి రాక్షసుడు చెప్తున్నాడు. రెండవ రాక్షసుడు ఈ విధంగా చెప్పుచున్నాడు. భూసురోత్తమ, నేను నిత్యము నా తల్లిదండ్రులను దూషించుచు నా భార్యాపుత్రులతో కలిసి మృష్టాన్నములు భుజించుచు విశేషముగా ధనమును ఆర్జించి నేను దాన ధర్మములు చేసిన వాడను కాకుండా ఉంటిని. అంటే ఎవ్వరికీ ఒక్క రూపాయి కూడా దానం చేయకుండా జీవితాన్ని గడిపి తిని. ఆ విధంగా గడిచి వృద్ధుడనై మరణించి తిని. నేను చేసిన పాపములకు ఎనిమిది యుగముల పాటు యమలోక బాధలను అనుభవించి భూలోకములో బ్రహ్మరాక్షసుడనై జన్మించినాను. పాపపంకములో మునిగియున్న నన్ను ఉద్ధరింపుము అని రెండవ రాక్షసుడు చెప్పుచున్నాడు. మూడవ రాక్షసుడు ఈ విధంగా చెబుతాడు. నేను ఒక విష్ణు దేవాలయములో పూజారిగా ఉండేవాడను. భ్రష్టుడనై దేవుని దీపారాధనకు భక్తులు సమర్పించిన ఆవునేతిని నూనెను నేను ఉంచుకున్న వేశ్య ఇంటిలో దీపములకు ఉపయోగించేవాడను. భార్యాపుత్రులకు సరిగా తిండి కూడా పెట్టకుండా బాధించేవాడను. ఇట్లు నికృష్ట జీవితమును గడిపి చివరికి మృతి చెంది చేసిన పాపములకు నరకములో అనేక బాధలను అనుభవించి ఇప్పుడు ఈ చెట్టు మీద బ్రహ్మరాక్షసుడనై ఉన్నాను. భూతదయాపరుడవైన ఓ మహానుభావ, దయతో నన్ను రక్షింపుము అని మూడవ రాక్షసుడు చెప్పెను. వారు చెప్పినది విని ఆ బ్రాహ్మణుడు, మీరు భయపడకండి, మీ కష్టములు నేను తీర్చెదను. నేనిప్పుడు కార్తీక స్నానము చేయబోచున్నాను, నాతో రండి అని వారితో సహా గౌతమి నదికి వెళ్ళి యథావిధిగా స్నానము చేసి ఆయన చేసిన కార్తీక మాస స్నాన ఫలితాన్ని ఆ బ్రహ్మరాక్షసులకు దారపోసి దానితో వారికి రాక్షస రూపముల నుండి విముక్తి కలిగించి మోక్షం కలిగించెను. దివ్య రూపములలో ఆ బ్రహ్మరాక్షసులు వైకుంఠమునకు పోయిరి. కార్తీక మాసమందు కావేరీ స్నానము కూడా విశేష పుణ్యమును ఇచ్చును. తెలిసి చేసినను తెలియక చేసినను కావేరీ స్నానము పదివేల అశ్వమేధయాగములు చేసిన ఫలితమునిచ్చును. అందువలన స్త్రీ పురుషులు ఎవ్వరైనను కార్తీక మాసమందు నదీ స్నానము తప్పక చేయవలెను.